Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 125 square yards north west corner house అండి. అలా మెయిన్ ఎంట్రన్స్ వచ్చి నార్త్లో ఉంటుంది. అలాగే నార్త్ వెస్ట్లో కూడా ఒక హౌస్ అయితే ఉన్నదండి. ఈ టూ houses అయితే సేల్కి ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు Rampally Hyderabad లో లొకేటెడ్ ఉందండి. ఇంటి ముందు రోడ్డు కూడా 33 feet road ఉంటుందండి, చూడొచ్చు మీరు. అలాగే మనకు డ్రైనేజ్ కానివ్వండి, కృష్ణా వాటర్ కానివ్వండి, అన్ని ఫెసిలిటీస్ అయితే ఈ యొక్క హౌస్కి అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. మంచి ప్రైమ్ కాలనీ అండి, బాగా ఎస్టాబ్లిష్ అవుతున్న కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. సో 25x45 dimensions అండి. మనకు 1050 SFT construction area కూడా వస్తుంది. సో బోరు సంపు కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే మొత్తం గ్రానైట్తో ఇచ్చారండి. చూడొచ్చు మీరు, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. వాష్ ఏరియా ఉందండి. అలాగే స్టెప్స్ దగ్గర కూడా ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మొత్తం కూడా గ్రానైట్తోనే కంప్లీట్గా ఇచ్చారండి. ఫినిషింగ్ అయితే ఫ్లోరింగ్ అంతా కూడా చూడొచ్చు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మీకు ఇంటికి అయితే సెట్ బ్యాక్ కూడా చాలా బాగా వచ్చిందండి. చూడొచ్చు, సెట్ బ్యాక్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది మహద్వారం అండి. మనకు హాల్ కూడా చూడొచ్చు అండి, చాలా బాగా వచ్చింది. సో హాల్ సైజు కూడా మీరు చూడొచ్చు. అలాగే వెంటిలేషన్ కూడా చూడొచ్చు అండి. చుట్టూ కూడా విండోస్కి వచ్చేసి గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ యూపీవీసీ విండోస్ వస్తాయండి. అలాగే మీరు చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా నీట్గా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ వస్తుందండి. సో టీవీ యూనిట్ కూడా చూడొచ్చు మీరు. కంప్లీట్గా చుట్టూ కూడా గ్రానైట్తో ఇచ్చి మధ్యలో వచ్చేసి వెట్టిపై టైల్స్ ఇవ్వడం జరిగిందండి. సో టీవీ యూనిట్ కింద ఇది కన్సిడర్ చేయొచ్చు. పక్కనే వచ్చేసి మనకు వాష్ ఏరియా వస్తుందండి. జస్ట్ వాషింగ్కి వస్తుంది. చుట్టూ కూడా సెల్ఫీలు కూడా చాలా బాగా ఇచ్చారండి. సో మీరు చూడొచ్చు, ఇక్కడ పూజా రూమ్ అండి ఇది. మీరు వెంటిలేషన్ కూడా చూసుకోవచ్చు అండి. ప్రతి చోట కూడా వెంటిలేషన్కి చాలా కేర్ తీసుకున్నారు. చాలా బాగా వచ్చింది వెంటిలేషన్. కిచెన్లో కూడా చూడండి, వెంటిలేషన్కు చాలా బాగా విండో ఇచ్చారు. అలాగే డోర్ కూడా ఇచ్చారు. ఇది నార్త్ ఫేస్ ఎంట్రన్స్ అండి, మెయిన్ ఎంట్రన్స్ అయితే. సెల్ఫ్లు కూడా బాగా ఇచ్చారండి ఇక్కడ. సో ప్రైస్ వచ్చేసి 73 లక్షలే అండి, ఇంకా కూడా తగ్గిస్తారు. నార్త్ ఫేస్ అయితే 72 lakhs అండి. ఇది నార్త్ వెస్ట్ కార్నర్, సో అందుకని 73 lakhs చెప్తున్నారండి. స్లైట్లీ Negotiable ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, 79836867 నెంబర్ అండి. అలాగే ఇల్లు చూడొచ్చండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. సో దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు.
అలాగే మనం చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దాం. సో చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా సఫిషియెంట్గా ఉంది. మన ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారండి, చాలా బాగా ఇచ్చారు. చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మన fall ceiling design, ventilation window కానీ, కార్నర్ బిట్ కాబట్టి చాలా బాగా వస్తుందండి. సో ఇక్కడ దీనికి చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. సో రెండు బెడ్రూమ్లకు రెండు అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. స్టెప్స్ కింద ఒక గెస్ట్ బాత్రూమ్ కూడా ఇచ్చున్నారండి. సో ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, 7989363867 నెంబర్ అండి. Thank you అండి, thank you very much. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.